ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఆదోని జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మరి వాళ్ళ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కోర్టులు ఆధారాలతో గత ఎన్నికల్లో ఈవీఎంని ధ్వంసం చేసినటువంటి కేసులో ఆ రకంగా ఈవీఎంను ధ్వంసం చేశాడని చెప్పి పోలీసులు అరెస్ట్ చేసి ఆయన్ను నెల్లూరు జైలుకి రిమాండ్కి తరలించడం జరిగింది. మరి రిమాండ్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తరలించిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు హఠాత్తున నెల్లూరు జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి అనంతరం బయటకు వచ్చి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయటం జరిగింది. నేను ఈరోజు ఆదోని జనసేన పార్టీ కార్యాలయం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఆదోని ప్రజల తరఫున మాట్లాడుతూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్రమంగా ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో అరెస్ట్ అయితే, మరి దానిపైన మీకున్నటువంటి చిత్తశుద్ధి, మరి అక్కడికి వెళ్ళి పరామర్శించినటువంటి దానిపైన ఉండేటువంటి మీకు చిత్తశుద్ధి, మరి రాష్ట్రంలో మీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి దళితులపైన జరిగినటువంటి హత్యలపైన మీరు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారని చెప్పి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యేని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు నేను రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కళ్ళుబుల్లి మాటలు చెప్పినా కూడా ఎవరు కూడా నమ్మాల్సినటువంటి పని లేదు. ప్రజలు కూడా ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మీ వైసీపీ గవర్నమెంట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి గుంటూరు జిల్లాలోనే రమ్య అనేటువంటి ఒక మహిళని అతి కిరాతకంగా హత్య చేయబడితే మరి ఆ రోజు ఎందుకు మీరు మీడియా ముందు వచ్చి మాట్లాడలేకపోయారో జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా ఒక దళిత యువకుడు ఎమ్మెల్సీ, మీ యొక్క పార్టీ ఎమ్మెల్సీ దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే మరి కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడలేకపోయారో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైనా ఉంది. ఇలా చూసుకుంటూ
అలాగే, రైట్.
అలాగే మన గోనెగండ్ల, మన కర్నూలు జిల్లాలోని గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామంలో ఒక ముస్లిమ్స్ మహిళను అజీరబీని అతి కిరాతకంగా హత్య చేయబడితే, నలుగురు మనుషులు హత్య చేస్తే ఏ రోజు కూడా రేప్ చేసి ఆమెను అతి కిరాతకంగా నలుగురు మంది వ్యక్తులు రేప్ చేస్తే మరి ఏ రోజు కూడా మాట్లాడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి దీనికి కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి కనీసం రాష్ట్రంలో ఇన్ని జరిగినప్పుడు, ఇన్ని అత్యాచారాలు జరిగినప్పుడు, ఏకంగా దళితులను చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు, ఒక ముస్లిమ్స్ మహిళల్ని అతి కిరాతకంగా రేప్ చేసి చంపినప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడే జరిగింది కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ రోజైనా మీరు కనీసం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిగ్గేస్తూ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి. ఇంత ఘోరంగా మీరు 5 సంవత్సరాలుగా ఇంత ఘోరంగా మీరు పరిపాలన చేసినప్పుడు మీకు కనపడలేదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు 14 క్రిమినల్ కేసులు ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్టు చేస్తే అక్రమంగా అరెస్టు చేశారని చెప్పి నువ్వు మాట్లాడతావా? ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు భారతదేశం చూస్తుండగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తుండగా ఏకంగా ఈవీఎంని ధ్వంసం చేసిన ఘటనలో ప్రజలందరూ చూశారు. సాక్ష్యాధారాలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉంటే అప్పటికప్పుడు కథలు అల్లారు. ఈవీఎంలోకి పాము దూరిందని, అందుకొరకే ఈవీఎంని ధ్వంసం చేశాడని. మరి ఈరోజేమో అక్కడ ఏదేదో కథలు అల్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒకటి చెప్తా ఉన్నా, ఒక ముస్లిమ్స్ కుటుంబ సమేతంగా మీరు పెట్టే టార్చర్ వల్ల, వైసీపీ నాయకులు పెట్టే టార్చర్ వల్ల ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఇన్ని అరాచకాలు జరిగితే ఈరోజు నడి రోడ్ల పైన, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలు, అదేవిధంగా అమరావతి రైతుల్ని రోడ్లకి ఈడ్చుకెళ్ళినప్పుడు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రజలని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మహిళలకి రక్షణ లేకుండా చేసింది మీ ప్రభుత్వంలో వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఫైనల్గా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ప్రజలకు. ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాటలు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాలరాసినటువంటి పరిస్థితిని మనమందరం కూడా చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా గొడ్డలితో నరికి చంపితే మరి ఏ రోజు కూడా ఒక్కసారి మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగలిగారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ వీడియో ముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోనే ఒక మహిళను అతి కిరాతకంగా హత్య చేసి అతి కిరాతకంగా ఆమెను ఇది చేస్తే మీరు కనీసం ప్రెస్ మీట్ పెట్టి నోరు కూడా మెదుపులేనటువంటి మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ఒకసారి రాష్ట్ర ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రాష్ట్రంలో 5 సంవత్సరాల మీ పరిపాలనలో మరి దళితులకు జరిగినటువంటి దాడులు కానీ, మా మైనార్టీ సోదరులకు జరిగినటువంటి దాడులు కానీ, రాష్ట్రంలో ప్రతి వర్గానికి జరిగినటువంటి దాడులు కానీ, హత్యలు ఆత్మహత్యలు చేస్తే ఫైనల్గా ఇన్ని జరిగితే కూడా ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 14 క్రిమినల్ కేసులు ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్టు చేస్తే జైలుకెళ్ళి మీరు పరామర్శించి అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి మీడియా ముఖంగా మాట్లాడతారా? అంటే ఈ 5 సంవత్సరాలలో ఆడపిల్లలు మన రాష్ట్రంలో ఎంతమంది మిస్సింగ్ అయ్యారో మీకు తెలీదా జగన్మోహన్ రెడ్డి? మరి ఎంతోమంది కంప్లైంట్లు చేయలేదా పోలీస్ స్టేషన్లో అని చెప్పి నేను వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి గత ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో మహిళలు మిస్సింగ్ అవుతా ఉన్నారు, దాన్ని పట్టుకోండి, ఎలా మిస్సింగ్ అవుతున్నారు అని చెప్పి మాట్లాడితే దానిపైన ఎంతోమంది మహిళలు మిస్సింగ్ అయితే కూడా దానిపైన ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేనటువంటి మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, చట్టాల గురించి మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు అసాస్పదంగా ఉంది, ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే మీ ప్రభుత్వంలో చేసినవి చాలా ఉన్నాయి. అంటే నేను రాష్ట్ర ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజలు ఆలోచించాలి. వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో ప్రజలకు జరిగినటువంటి దాడులపైన కానీ, ప్రజలకు జరిగినటువంటి అక్రమాలపైన కానీ, ప్రజలు మన రాష్ట్రంలో మహిళలు మిస్సింగ్ అయినటువంటి కేసుల్లో కానీ ఏ రోజు కూడా మరి దళితులపైన కానీ మహిళలపైన కానీ ఏదైనా వైసీపీ ప్రభుత్వం పైన ప్రశ్నించి పోస్టులు పెడితే, వైసీపీ ప్రభుత్వం పైన ప్రజాస్వామ్యబద్ధంగా ఒక సోషల్ మీడియా వేదిక పైన పోస్టులు పెడితే, నిజాయితీగా పోస్టులు పెడితే వారిపైన అక్రమంగా కేసులు పెట్టి జైలుకి పంపించినప్పుడు కానీ, అక్రమంగా కొట్టి చంపినప్పుడు కానీ, ఈ రకంగా వైసీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా చేసినప్పుడు మరొక్క రోజైనా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడారా?
మరి ఈరోజు 14 క్రిమినల్ కేసులు ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేస్తే అంటే ఈరోజు ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ఎటెళ్ళిపోయినా పర్వాలేదు, సర్వనాశనమైన పర్వాలేదు, ప్రజలు ఏమైపోతే ఏముంది, నాకు మాత్రం నా పార్టీ ఎమ్మెల్యేలు, నా పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు ఏదైనా జరిగితేనే స్పందిస్తాననే రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఉందనేటువంటి విషయం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకున్నారు. కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లకి దిగజార్చినటువంటి పరిస్థితి, కనీసం ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు కనీసం ఇప్పటికైనా మీరు మాట్లాడేటువంటి తీరును మార్చుకోవాలి. మరి కేవలం ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీల పైన బురద చల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ప్రజలకు అండగా నిలబడాలనేటువంటి ధ్యాసతో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. కేవలం వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను, వాళ్ళ పార్టీ మాజీ ఎమ్మెల్యేలను కాపాడుకునేటువంటి ప్రయత్నంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేటువంటి విషయాన్ని నేను ఈ వీడియో ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.